Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను మీషో నుంచి ఇట్లా సిల్వర్ డిప్ ఒక ఇన్స్టెంట్ లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు లైవ్లోనే నేను చూపిస్తాను దాని రిజల్ట్. ఇది చూడండి ఎంత నల్లగా అయిపోయింది. నేను దేవుడి గదిలో పెట్టుకున్నా, వేడికైతే నల్లగా అయిపోయింది. ఇది అయితే నేను మీకు లిక్విడ్ వేసి ఎట్లా మారుతుంది అనేది మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒక్కసారి అయితే ఆ లిక్విడ్ వాడేసి మళ్ళీ ఆ బాటిల్లోనే వేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ మళ్ళీ అది మనం వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, వేయగానే ఆ లిక్విడ్ అది ఎంత నల్లగా ఉంది కదా, మొత్తము వైట్ అయితే వచ్చేసింది. ఇది పౌడర్లు వేసి అన్నీ వేసి రుద్దాల్సిన అసలు పనే కూడా లేదు. జస్ట్ లిక్విడ్ వేసి కడిగేసుకోవడమే, తెల్లగా అయితే అయిపోతుంది. ఈ లిక్విడ్ వేసిన వెంటనే అదైతే కొత్త వాటిలాగానే అయిపోతుంది. ఇది వేసేసి ఇట్లా తీసేయడమే. చూడండి, ఈ లిక్విడ్ అయితే నేను మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. మనము వెండి వస్తువులు తోమడానికి చాలా శ్రమ పడతాము. ఇట్లా కాల్గేట్ పౌడర్ అని, కాల్గేట్ అని అన్నీ రుద్ద అయితే చేస్తాము. నేను ఒకసారి కాల్గేట్తో కూడా రాసి చూపించాను, రుద్దాల్సి అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే రుద్దాల్సిన పని ఏం లేదు, ఓన్లీ ఆ లిక్విడ్ వేసేస్తే చాలు, తెల్లగా అయితే అయిపోతుంది. చూడండి ఎంత కొత్త వాటిలాగానే అయిపోయింది. మనము యూజ్ చేసిన తర్వాత ఆ లిక్విడ్ని మళ్ళీ అదే బాటిల్లో వేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకొకసారి మనము మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, కొత్త వాటిలాగా తలతలా అయితే మెరిసిపోతుంది. తర్వాత నేను ఇట్లా వాటర్తో అయితే నీట్గా కడిగేసుకున్నాను. కడిగేసుకొని తుడుచుకొని పక్కన పెట్టుకోవడమే. చూసారా, ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చాలా శ్రమ పడుతుంటారు. పెద్ద పెద్ద వెండి వస్తువులు ఉంటాయి కదా తోమడానికి. ఇట్లా లిక్విడ్ ఒక్కటి తెచ్చుకొని పెట్టుకుంటే చాలు, మనకి చాలా రోజుల వరకు అయితే ఆ లిక్విడ్ బాగా యూజ్ అవుతుంది. ఇంకా నేనైతే సికింద్రాబాద్ వెళ్ళాను. సికింద్రాబాద్ వెళ్ళినాక ఇక్కడ అయితే చూసి షాక్ అయిన ఫ్రెండ్స్, నేను అసలు గుర్తుపెట్టలేకుండా అయితే అయిపోయింది. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.